Hi friends, welcome back to my channel A to Z ముచ్చట్లు. ఇప్పుడు మన కొటేషన్ ఏంటంటే అండి, past is a waste paper, present is news paper, future is a question paper. అంటే గతం గతహ అంటారు కదండి. మన గతాన్ని మనం పట్టించుకోవాల్సిన పని లేదు, దాంట్లో ఉన్న మంచి అయితే తెలుసుకోవాలి. కానీ ఏమన్నా మిస్టేక్స్ చేస్తే దాంట్లో ఉన్న అనుభవం నేర్చుకుంటే చాలు. ప్రజెంట్ అనేది న్యూస్ పేపర్, అంటే ఆ జరిగిపోయింది కాబట్టి మనకి తెలుస్తుంది. న్యూస్ పేపర్లో జరిగిన విషయాలు తెలుసుకుంటాం కదా, అట్లా జరిగిన విషయాలు అయితే తెలుసుకుంటాం. కానీ ఫ్యూచర్ అనేది మనకు క్వశ్చన్ పేపర్ అనమాట. క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ వస్తాయో లేదో మనకు ముందైతే తెలియదు, కానీ అట్లాగా ఫ్యూచర్ కూడా మనకి క్వశ్చన్స్ తెలియదు కాబట్టి ఫ్యూచర్ అనేది మనకు క్వశ్చన్ పేపర్. సో ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటే పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ తెలుసుకుని నెక్స్ట్ వచ్చే క్వశ్చన్ పేపర్లో మన క్వశ్చన్ తప్పులు కరెక్ట్ చేసుకుంటూ తెలుసుకుంటే గనక ఏంటంటే వచ్చే ఫ్యూచర్ని గనక మనం కరెక్ట్గా మిస్టేక్స్ లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతే గనక అది టిష్యూ పేపర్ లాగా వేస్ట్గా కాకుండా ఉంటుంది మన ఫ్యూచర్ అనేది. సో ఈ పేపర్కు ఉండే వాల్యూ ఏంటి అనేది ఈ కొటేషన్ బాగా చెప్పిందండి. మన చిన్న చిన్న మిస్టేక్స్ని కవర్ చేసుకుంటూ లైఫ్ లీడ్ చేసుకోవడమే. పాస్ట్లో మనం ఏం మిస్టేక్స్ చేసాము, ప్రజెంట్లో దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోగలిగాం, ఫ్యూచర్లో అవి చేయకుండా ఉండగలిగామా లేదా అనేది ఈ కొటేషన్ యొక్క మీనింగ్ అనమాట. చాలా బాగుంది కొటేషన్ అయితే. ఇది వచ్చేసి నిన్న ఫ్రైడే వ్లాగ్ అండి. ఆల్మోస్ట్ మార్నింగ్ దోశ టిఫిన్ కింద అయితే పెసరట్లు వేసాము. ఇంకా అత్తయ్య గారు అయితే కొద్దిగా గ్రైండింగ్ అది చేసి పెట్టేశారు. నేను ఇల్లు క్లీనింగ్లో అవి చేసుకుని వచ్చేసరికి తర్వాత నేనైతే వన్ బై వన్ అందరికీ దోశలు వేసేసా. ఈ పిల్లలు వచ్చి ఒక్కొక్కళ్ళు దోశలు తీసుకెళ్తుంటే వాళ్ళు తిన్నాక ఒక్కొక్కటి నేనైతే వాళ్ళ ప్లేట్లో వేసి అయితే వచ్చేసాను. కొందరికి టేస్ట్ ప్రకారం అయితే ఆనియన్స్ కావాలి, కొందరికి ఆనియన్స్ అక్కర్లా. ఇంక ఇదిగోండి మా మామగారికి కూడా బాక్సుల్లో దోశలు అయితే వేసేసుకుంటూ వచ్చాను. ఇంకా ఇంకా ఇంట్లో ఆవిడకి అది పని చేసే ఆవిడ ఉంటారు కదా, ఆవిడకి కూడా ఇచ్చేసాను. ఇంక మా పెద్దమ్మాయి ఏమో ఆనియన్స్ లేకుండా అంది, మా చిన్నమ్మాయికి ఏమో ఆనియన్స్ కావాలంది. సో ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళని మనం సాటిస్ఫై చేసి పంపించడమే కదా మన డ్యూటీ. సో అలా చేసి ఇంక వాళ్ళు టిఫిన్లు చేశాక ఇదిగోండి జెల్ అయితే వేసేస్తున్నా. ఈ మా చిన్నమ్మాయికి వచ్చింది మొదలు నాన్ స్టాప్గా ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది స్కూల్లో విషయాలు. సో అందులో నిన్న కొత్త బ్యాగ్ ఒకటి తీసుకుందండి, ఇంక అందుకే అందుకని నిన్న యాంగ్జైటీతో అయితే వెళ్తుంది. అండ్ తమ్నైల్ చూసే ఉంటారు కదండి, నాన్న ఎందుకో వెనకబడ్డాడని చెప్పాను కదా. ఈ ఫోటో చూడండి ఒకసారి. ఏం లేదు, రెండు కాళ్ళు ఉన్న అతను అత కా అతనికి పాప కాళ్ళు లేకపోతే దానికోసమని సపరేట్ షూస్ చేసి ఆ పాపతో పాటు తను నడుస్తుంటే గనక ఆ పిల్ల ఆనందానికైతే అవధులు లేవు అనమాట. సో ఏంటంటే తన కోసం కాకుండా వేరే వాళ్ళకు పుట్టిన వాళ్ళ కోసం తన సంతోషాలను వదులుకునే ఏకైక జీవి అనేవాడు తండ్రి అనమాట. అట్లాగే కొడుకు కోసం, ఇది కూతురు గురించి అనుకుంటాం కదండి, ఏ కూతురు ఏ తండ్రి అయినా సరే కూతురు ఏదన్నా అడిగితే కాదనలేని ఒకే ఒక్క ప్రాణి ఎవరైనా ఉన్నారు అంటే అది తండ్రేనండి. అట్లా కొడుకు విషయంలో కూడా ఒక చిన్న స్టోరీ అయితే ఉంది. ఏం లేదు, ఒక కొడుకు తండ్రి నాకేం కొనిపెట్టట్లేదు అని చెప్పి ఇల్లు వదిలిపెట్టి అయితే వెళ్ళిపోతాడంట. కానీ ఆ కొడుకు వెళ్ళిపోతున్నప్పుడు వెళ్తూ వెళ్తూ అమ్మకు కూడా చెప్పకుండా తండ్రి జేబులోంచి పర్సు తీసుకుని అయితే పారిపోతాడంట. కానీ ఆ పర్సులో ఏమున్నాయి ఏంటి, బస్సు ఎక్కి వెళ్ళిపోదాం అనుకున్న గ్యాప్లో బస్సుకి ఇంకా గంట టైం ఉందని చెప్పేసరికి ఆ బస్సులో సరే ఖాళీగా ఉంది కదా అని చెప్పి, ఖాళీ ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఆ పర్సులో ఉన్న రిసిప్ట్స్ ఏంటా అని చూశాడంట. ఏం లేదు, ఇంట్లో ఖర్చులు చాలక తను ఆఫీస్లో లోన్ తీసుకున్న ఒక నలభై వేల రూపాయలకి రిసిప్ట్ ఉందంట, అదొకటి ఉంది. ప్లస్ ఏంటంటే తన షూస్ కూడా వేసుకొచ్చాడంట వాళ్ళ తండ్రివి. ఆ షూస్ అయితే మె గతుకులు గతుకులు పడిపోయి కాళ్ళు గుచ్చుకుపోతున్నాయంట. అంటే తండ్రి అలాంటి చెప్పులు కూడా కొనుక్కోకుండా తన కోసం కష్టపడుతున్నాడు అని చెప్పి తనైతే తెలుసుకున్నాడు. ఇంకో రిసిప్ట్ ఉందంట, సేల్స్ పాత బైక్ ఇచ్చేసి కొత్త బైక్ తీసుకువెళ్ళండి అనే ఆఫర్ ఏదో ఉందంట. అది కొడుకు కోసమని ఆ ఆఫరు పాంప్లెట్ కూడా తనైతే దాచుకుని ఉంచుకున్నాడు. ఇవన్నీ చూసి మా తండ్రిని నేను అపార్థం చేసుకున్నాను, నేను ఈ మిస్టేక్స్ చేశాను తండ్రి అని అర్థం చేసుకోకుండా అని చెప్పేసి బాధతో మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళి చూసేసరికి నాన్న ఇంట్లో లేడంట. ఎక్కడున్నాడని తనకు అర్థమైంది. ఎక్కడున్నాడు, ఆ ఆఫర్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వెళ్ళి చూసేసరికి నాన్న తను వాడే స్కూటర్ ఇచ్చేసి కొడుకు కోసం అని చెప్పి ప్రెజెంటు యూత్ ఏదైతే వాడతారో ఆ బైక్ ఇవ్వండి, మా అబ్బాయికి ప్రజెంట్ చేయాలి అని చెప్పి తండ్రి అక్కడ కస్టమర్స్ బేరం ఆడుతున్నాడంట కస్టమర్గా వెళ్ళి. సో ఏదైనా ఏంటంటే అండి, తండ్రి అనేవాడిని మనం ఎప్పుడు అర్థం చేసుకుంటాము అంటే గనక మనం తల్లిదండ్రులు అయ్యాక, మనం తల్లి అయ్యాక తల్లి వాల్యూ తెలుస్తుంది, మనం తండ్రి అయ్యాక తల్లి తండ్రి వాల్యూ తెలుస్తుంది. ఎప్పుడైనా ఉన్నప్పుడు తెలియదండి, కోల్పోయాక విలువ తెలుస్తుంది. సో ఉన్నప్పుడే తల్లిదండ్రుల యొక్క విలువ తెలుసుకుంటే గనక మనం ఇప్పటి నుంచే వాళ్ళ కొద్దిగా మార్పులు చేసుకోగలిగితే గనక మన ప్రేమ అభిమానాల్లో వాళ్ళకి మనం వాళ్ళు ఏం కోరుకోరు కదండి, చిన్న చిన్న ఆనందాలే కదా. అది గనక ఇవ్వగలిగితే గనక మనం డెఫినెట్గా వాళ్ళని తృప్తిపరిచిన వాళ్ళం అవుతాము. ఇది నిన్న ఫ్రైడే వ్లాగ్ అని చెప్పేసా కదండి. ఇక్కడ నేను చెప్పాలనుకున్న మాటలైతే ఇవి. ఇక్కడ మాది గ్యాస్ స్టవ్ రిపేర్కి వెళ్ళింది, అందుకోసం అని చెప్పి నేనైతే పిల్లల కోసం ఈవినింగ్ మసాలా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంక ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నా. వీడియోలో త్రీ కలర్స్ కనిపించేసరికి మా అమ్మాయి అయితే నేషనల్ కలర్స్ అని చెప్పి షూట్ చేసింది. ఈ పొయ్యితో పని లేకుండా ఈజీ స్నాక్స్ అయిపోద్ది కదా అని చెప్పి నేనైతే వాళ్ళ కోసం ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పక్కన బజ్జీలు వేస్తారు మాకు ఇక్కడ బండి పక్కన పునుగుల బండి ఉంది, ఇంకా అక్కడి నుంచి తెచ్చుకుని అయితే ఇంట్లో ఉన్న మరమరాలు అవన్నీ వేసి వెజిటేబుల్స్ వేసి మసాలా చేశాక బజ్జీలు కూడా మిక్స్ చేసి చేశాక టేస్ట్ బాగా వచ్చిందని చెప్పి పిల్లలు అయితే తిన్నారు. ఇంక ఇదిగోండి మా చిన్నమ్మాయి నాకు స్కూల్ విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంది. ఇంకా ఆ విషయాలన్నీ అయిపోయాక నేను కిచెన్లో కొన్ని సర్దుకోవాల్సినవి సర్దుకుంటూ ఉంటుంటే మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఇద్దరు కూర్చుని వాళ్ళైతే వర్కులు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా కాలేజీకి వెళ్ళింది కాబట్టి తనకు కొన్ని డౌట్స్ నేనైతే చెప్పక్కర్లేదు, చిన్నపిల్లలు అయితే కూర్చోబెట్టి చెప్తాం కానీ కొంచెం పెద్దోళ్ళు కదా, ఎప్పుడన్నా కూర్చుంటాను. ఒక్కోసారి వాళ్ళే చదువుకుంటుంటారు, ఒక్కోసారి నేను చదివిపిస్తూ ఉంటాను. సో కిచెన్ క్లీనింగ్ అనేది అంట్లావిడ ఉన్నా కానీ మేము కొంచెం కొంచెం పెద్ద ఆవిడ కదా అన్నీ కూర్చుని తోమలేదు కదా అని చెప్పి నేనైతే కొంచెం తోమేస్తాను. ఇదిగోండి ఇది వచ్చేసి చెప్పాను కదా, మేము ఎప్పుడు రైస్ కుక్కర్లో అయితే రైస్ వండను, కానీ అలాంటిది సరే నిన్న లేదు కదా పొయ్యి లేదు కదా అని చెప్పి రైస్ కుక్కర్లో అయితే రైస్ వండాను. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ స్టవ్ దగ్గర ఆ స్టవ్ దాన్ని ఏమంటారు ఆ ప్లాట్ఫామ్ మీద పొయ్యి లేకపోయేసరికి చాలా ప్లేస్ ఉన్నట్టు అనిపించింది. అందులో ఫోర్ బర్నర్స్ కదా, ఇంకొంచెం వెడల్పుగా ఉండేసరికి చాలా వెళ్తున్నట్టు అనిపించింది. ఇంకా తర్వాత అయితే ఆ సామాన్లు తోమేసుకుని కొన్ని సామాన్లు అయితే సర్దుకోవాల్సింది నేనైతే సర్దేసుకుని ఇంకా హాల్లోకి వచ్చి పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళు ఎదురుగుండా కూర్చుని వాళ్ళతో స్కూల్ విషయాలు మాట్లాడుతూ ఏమేం చెప్పారు ఏంటని అడిగి తెలుసుకుంటూ ఇంకా బట్టలు అయితే ఫోల్డింగ్ చేసేసుకున్నాను. వాళ్ళు తోచిన వాళ్ళు చెప్తారు. ఇంకా లంచ్లో అయితే మా చిన్నమ్మాయి రైస్ వద్దు ఈవినింగ్ కొంచెం అది హెవీగా ఉందంది. ఇంకా అందుకని పెద్దమ్మాయికి ఒక్కదానికే ఆవకాయ రైస్ కలుపుతున్నాను, నీ చేత్తో కలుపు బాగా కలుపుతావు అనేసరికి ఇంకా తన కోసం అయితే కలిపాను. ఇంకా ఇట్లా మా డే అయితే ఇలా బిజీగా గడిచింది. ఇంకా మాకు గ్యాస్ ఆయన వచ్చేసరికి ఆయన నైట్ టెన్ అయిపోయింది, ఆయన ఇంటికి వెళ్తూ ఇచ్చెళ్ళారనమాట. అందుకోసం అని చెప్పి పిల్లలందరూ భోజనాలు చేసి రిలాక్స్ అయితే ఇంక నేనైతే ఆయన కోసం వెయిట్ చేశాను. ఇంకా ఆయన వచ్చి ఫోన్ చేసి మేడం తెచ్చాను, మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు కదండి మార్నింగ్ అని చెప్పి వచ్చారు. ఇంకా ఆయన వెళ్ళాక మా డే అనేది ఇలా ఫినిష్ అయింది. Bye friends.